నమస్కారం, vinukonda NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండలో పర్యటించిన చిన్న జీయర్ స్వామి మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు దంపతులు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన divisional railway manager Sudeshna Sen అధికారులకు పలు సూచనలు జారీ. శ్రీ గంగా బాల త్రిపుర సుందరిదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తుల ప్రత్యేక పూజలు. చిన్న జీయర్ స్వామి సోమవారం వినుకొండలో పర్యటించారు. బోస్బొమ్మ సెంటర్ వద్ద ఉన్న ఇసుక వాగు సమీపంలో గల శ్రీ చిన్న జీయర్ స్వామి నిలయానికి ఆయన విచ్చేశారు. జీయర్ స్వామికి ఆయన భక్త బృందం మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.
ఇంకా మాటలు వినిపిస్తున్నాయి.
విశాఖ సిఐఐ సదస్సులో వెలువెత్తిన పెట్టుబడుల సునామీతో రైజింగ్ ఆంధ్ర సత్తా మరోసారి రుజువైందని, 5 ఏళ్లలో పైసా తీసుకురాని వైకాపా వాళ్ళు దానిపై చేసే పనికిరాని విమర్శలను పట్టించుకోవాల్సిన పనిలేదన్నారు ప్రభుత్వ చీఫ్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఈ సందర్భంగా నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధికి బలమైన బ్లూ ప్రింట్ ఇచ్చిన ఇలాంటి కార్యక్రమం పైన బ్లూ మీడియా విషం కక్కడం విషాదకరమని మండిపడ్డారు. 12 ప్రధాన రంగాల్లో 13.5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడి ఒప్పందాలు కుదరడం రాష్ట్ర చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డ్ అన్న జీవి అందుకు సంతోషించాల్సింది సంబరాలు చేయాల్సింది పోయి చౌకబారు విమర్శలు చేయటం వైకాపా దివాలాకోరు దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. లిబరేషన్ పార్టీ పల్నాడు జిల్లా కమిటీ సభ్యుల సమావేశం వినుకొండలోని లిబరేషన్ పార్టీ ఆఫీసులో నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర కార్యదర్శి బంగారురావు హాజరై మాట్లాడుతూ దేశంలో మతోన్మాద ఉన్మాద చర్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని, దీని వలన మైనార్టీ మతస్థులకు ఒక అభద్రతా భావం కలిగిందని, సెక్యులర్ దేశమైనటువంటి మన దేశంలో ఎలాంటి మతోన్మాదమైనా తుటముట్టించాలని పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధిలో మాటలు మాటలు జోరు తప్పితే ఆచరణలో అభివృద్ధి ఎక్కడా కనిపించడం లేదని, అవకాశవాద రాజకీయాలని పెంచి పోషిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిని ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. కడపలో డిసెంబర్ 6, 7 తారీఖులలో జరిగే మహాసభల్లోకి ప్రజలు, కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. వినుకొండ రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రత్యేక రైలులో వచ్చిన divisional railway manager Sudarshan Sen పరిశీలించారు. రైల్వే స్టేషన్ ముందు ఉన్న ఖాళీ స్థలంలో అభివృద్ధి పనులు చేపట్టాలని ఆమె అధికారులకు సూచించారు. డిఆర్ఎం సుదర్శన్ సేన్ ప్రకాశం జిల్లాలోని కంబం, తర్లుపాడు, దొనకొండ, గజ్జలకొండ, పొట్లపాడు, కురిచేడు, నుదురుపాడు రైల్వే స్టేషన్లలో జరిగే పనులను కూడా సిబ్బందితో కలిసి పరిశీలించారు.
శావల్యాపురం మండలం కేంద్రంలో సోమవారం ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. మండల కేంద్రంలోని కొంకేరు వాగు వద్ద ఉన్న బ్రిడ్జిపై వేగంగా వెళ్తున్న కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న వారికి ఏమైనా గాయాలయ్యాయా, వారు ఎక్కడి వారు అని పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, ఆయన సతీమణి లీలావతి సోమవారం చిన్న జీయర్ స్వామి ఆశీస్సులు అందుకున్నారు. వినుకొండలోని జీయర్ నిలయంలో నిర్వహించిన భవనాసి మల్లికా పరమ పదోత్సవ కార్యక్రమానికి ఆధ్యాత్మిక గురువు త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, లీలావతి దంపతులు మర్యాదపూర్వకంగా స్వామివారిని కలిసి ఆశీర్వచనాలు పొందారు. వినుకొండ మండలం ఏ కొత్తపాలెం సమీపంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో రెండు గేదెలు మృతి చెందాయి. ప్రమాదం జరిగిన తరువాత ఆ వాహనం ఆగకుండా వెళ్లిపోయింది. ఒక్కొక్క గేదె 1,00,000 ఖరీదవుతుందని, తమ కుటుంబానికి జీవనాధారం ఆ రెండు గేదెలేనని చెప్పుకొని యజమాని శ్రీనివాస్ కన్నీటి పర్యంతమయ్యారు. ఈ ప్రాంతంలో తరచు ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డుకు ఇరువైపులా రక్షణ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని అధికారులను విజ్ఞప్తి చేశారు. వినుకొండలోని పాత మార్కెట్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ గంగా బాల త్రిపుర సుందరిదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం 4వ సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ కనిపించింది. తెల్లవారుజాము నుంచే స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.